Bollywood super star big B Amitabh Bachchan కుటుంబంలో విషాదం నెలకొంది. అమితాబచ్చన్ వియ్యంకుడు ఎస్కార్ట్స్ గ్రూప్ చైర్మన్ రాజన్ నందా నిన్న రాత్రి చనిపోయారు. ఈ విషయం అమితాబ్కు తెలిసిన వెంటనే బల్గేరియా నుండి భారత్కు బయలుదేరాడు. నాగార్జున అతిథి పాత్ర పోషిస్తున్న బ్రహ్మాస్త్ర షూటింగ్ ప్రస్తుతం బల్గేరియాలో జరుపుకుంటోంది. ఇటీవలే నాగార్జున తన పార్ట్ షూటింగ్ కంప్లీట్ చేసుకుని ఇండియాకు తిరిగి వచ్చిన విషయం తెలిసిందే. రాజన్ నందా అమితాబచ్చన్ కూతురు శ్వేతా బచ్చన్ నందాయికు మావయ్య. రాజన్ నందా కొడుకు నిఖిల్ నందాను శ్వేత పెళ్లి చేసుకున్నారు. కొన్ని రోజులుగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న రాజన్ గత రాత్రి తుదిశ్వాస విడిచారు. ఎస్కార్ట్స్ గ్రూప్కు రాజన్ నందా చైర్మన్గా ఉండగా నిఖిల్ నందా మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్నారు. రాజన్ నందా రాజ్ కపూర్ పెద్ద కూతురు రితు నందాను పెళ్లి చేసుకున్నారు. రాజన్ నందా, రితు నందాలకు నిఖిల్, నటాషాలు పిల్లలు. ఈ సందర్భంగా అమితాబచ్చన్ ట్వీట్ చేశారు. నా బంధువు రాజన్ నందా, నిఖిల్ తండ్రి, శ్వేత మామగారు ఇప్పుడే కన్నుమూశారు. ఇండియా వెళ్తున్నాను అని బిగ్ బి ట్వీట్లో పేర్కొన్నారు. రాజన్ మృతి పట్ల పలువురు ప్రముఖులు సంతాపం తెలియజేస్తున్నారు. విషయం తెలుసుకున్న నాగార్జున తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారు. అంతేగాక ఆయన ఆత్మ ఎక్కడున్నా శాంతించాలని కోరుకుంటూ ట్వీట్ చేశారు. మీరు కూడా అలానే కోరుకుంటున్నారా? అయితే ఆర్ఐపి రిప్ అని మీ సంతాపాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.